నీ కొండపై మా కండగా ఆ విష్ణు పాదమే వెలసింది వేదాలని.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel UmaLakshminarayanavlogs. So నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, తిరుమలకి వెళ్ళాము. తిరుమలకి అలిపిరి మెట్ల మార్గం మీద తిరుమలకి చేరుకున్నాను. నేను చేరుకున్నాకే రూమ్ అనేది అలాట్ అయింది, ఎందుకంటే ఆన్లైన్ బుకింగ్ చేసినప్పుడు మాకు కాలేదు. మాది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనమాట. ఇది దర్శనానికి వెళ్ళే ముందు రెడీ అయినప్పుడు వీడియో ఇది. ఆ తర్వాత మొబైల్ అయితే రూమ్లో పెట్టేసి మేము దర్శనానికి వెళ్ళి ఆ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో అవేవి షూట్ చేయలేదు, ఎందుకంటే మొబైల్ నా దగ్గర లేదు కాబట్టి. ఇప్పుడు నుండి కనిపించేది వచ్చేసి దర్శనం అయిపోయిన నెక్స్ట్ డే, అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న. మేము ఆగస్ట్ థర్టీన్త్న బయలుదేరాము. ఫోర్టీన్త్న దర్శనము, ఫిఫ్టీన్త్న మామూలుగా మేము అక్కడ తిరుమలలో స్టే చేసామన్నట్టు. సో ఎందుకు ఉన్నాము అంటే నా లైఫ్లో చాలా మెమొరబుల్ డే ఆ రోజు. దేవుడు నాకు చాలా పెద్ద వరం ఇచ్చాడు. ఏదన్నా ఉంది అంటే నా పెళ్ళే అని నన్ను అంటాను నేను. ఆ రోజుకి నా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. మా పెళ్ళి అయ్యి లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వెల్త్ ఇయర్లోకి వచ్చాము. సో మేము three months back ninety days before tickets release చేస్తారు కదా, అప్పుడే మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఎందుకంటే ఆగస్ట్ ఫోర్టీన్త్న మా బాబు బర్త్డే అండ్ ఫిఫ్టీన్త్ మా యానివర్సరీ. సో టూ డేస్ తిరుమలలోనే స్పెండ్ చేయాలి అని. సో నైన్ ఇయర్స్ బ్యాక్ నాకు చిన్న మొక్కు ఉంది, చిన్నది అని నేను అనలేను, చాలా పెద్ద మొక్కే అది. సో అది నాకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల జరిగింది. సో ఆ మొక్కుని నేను నైన్ ఇయర్స్ తర్వాత కం నిన్నైతే మెట్ల ద్వారా ఎక్కువచ్చి తీర్చుకున్నాను. అది షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళంటే ఖచ్చితంగా ఛానల్ నేమ్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే దర్శనం అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా రిలాక్స్డ్గా స్ట్రీట్ షాపింగ్ అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. అండ్ కొనేది తక్కువ, చూసేది ఎక్కువ వాస్తవంగా. ఎందుకు అంటే మేము రిపీటెడ్గా ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తూనే ఉన్నాము తిరుమలకి. ఆ దేవుడి దర్శన భాగ్యం అలా లభిస్తూ ఉంది. చాలా హ్యాపీ నేను ఆ విషయంలో అయితే. సో లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని కూడా కోరుకుంటున్నా. అందుకని మేము రిలాక్స్డ్గా చూసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కువ షాపింగ్ అంటే రేర్గా వచ్చేవాళ్ళు ఎక్కువ షాపింగ్ చేస్తారు. రిపీటెడ్గా వచ్చే వాళ్ళు ఏంటంటే అంటే ఏవైతే అవసరమో అవే తీసుకుంటాం కదా. సో అలా నేను పిల్లలకి మాత్రమే టాయ్స్ తీసుకుంటాం. అండ్ టీటీడీ జల ప్రసాదం అని ఉంది కదా, ఈ వాటరు అండ్ బాటిల్స్లో అమ్ముతున్నారు కదా, అన్నీ కూడా సేమే. సో ఒక్కసారి బాటిల్ తీసుకున్నాం అనుకోండి, ఇలాంటివి అన్ని చోట్ల ఉన్నాయి, మనం ఆ వాటర్ని యూస్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి డైరెక్ట్ రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాం. ఫుల్ అలసిపోయినాం అనమాట. నేనైతే ఇంకా బాగా అలసిపోయాను. స్టెప్స్ మీద నుంచి నడిచి వచ్చిన కొండ మీద వచ్చే దర్శనం అయ్యేంత వరకు నాకు అస్సలు ఆ టైర్డ్నెస్ తెలియలేదు. పిల్లలైతే అస్సలు ఫుల్ టైర్డ్ అయిపోయారనమాట. దర్శనంలో చాలా క్రౌడ్ ఉంది. రిపీటెడ్గా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, థర్టీ అవర్స్ వరకు ఫ్రీ దర్శనం వాళ్ళు, సర్వదర్శనం వాళ్ళు రావద్దు అని క్యూ లైన్లోకి అని. మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోయినాం. దర్శనం విత్ ఇన్ ఫోర్ అవర్స్లోనే అయిపోయింది. అండ్ ఫైనల్గా ఇదిగోండి గజస్తంభం ఉంటున్న ఏరియాకి వచ్చాము. అదే గోపురానికి ఎదురుగా అక్కడికి వచ్చేసి ఆ గజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకోవటానికి అయితే వచ్చాము. ప్రతిసారి సేమ్ ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది మాకు. ఫస్ట్ ముందు రోజు దర్శనం చేసుకుంటాం, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడే ఉండి గజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా గర్భగుడికి ఎదురుగా ఉన్న చోటు ఉంది కదా, అది ఎస్వీబీసీ ఛానల్ టెలికాస్ట్ అయ్యే ప్లేస్ ప్లస్ గజస్తంభము. ఇంకా చెప్పాలి అంటే ఈ చోటని అస్సలు ఎవ్వరు మిస్ కారు ఇక్కడికి వస్తే. సో చూస్తున్నారు కదా, మా యానివర్సరీ రోజు నా ఫేస్ అయితే ఫుల్ గ్లో అయిపోతుంది. అంతే, మన లైఫ్లో కరెక్ట్ పర్సన్ మనకు వచ్చినప్పుడు మనకి మనం లైఫ్ అంతే హ్యాపీ ఉంటుంది. అండ్ ఇంకా వెళ్తూ ఉంటే శ్రీవారి చే సేవ చేస్తారు కదా, వాళ్ళైతే నామాలు పెడుతున్నారు. సో మా పిల్లలకి చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, ఇద్దరు ఎంత స్మైలింగ్గా పెట్టించుకుంటున్నారు. అండ్ ఈవెన్ నేను కూడా పెట్టించుకుంటున్నా. అదొక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది అనమాట నామాలు. నేను ప్రతిసారి పెట్టించుకుంటాను అడిగి మరి. సో ఫైనల్గా పెట్టించుకుని ఇంకా గజస్తంభం ఎదురుగా ఆంజనేయ స్వామి యొక్క గుడి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మంచిగా ప్రదర్శనలు చేసుకున్నాము. అండ్ నేను గజస్తంభం దగ్గర వీడియో తీసుకుంటుంటే ఈ అమ్మాయి వచ్చి నన్ను కూడా దీవా అక్క అంది, ఆ బెలూన్స్ అమ్ముకునే అమ్మాయి. అండ్ చిన్న జీవితం మనది, ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో వీడియో తీసానని. సో నేను కూడా అండ్ నేను వీడియో తీసుకుంటే విషయం మా వారికి తెలియదు, తను మెడిటేషన్ చేసుకుంటున్నారు, జస్ట్ దేవుడి సన్నిధిలో ఉన్నామని. నేను అనుకోకుండా కళ్ళు తెరిచి నేను వీడియో తీస్తున్నాను అర్థమైపోయి అందరూ ఫొటోస్ దిగుదాం ఫ్యామిలీ కానీ అందరం ఒక చోట ఉన్నామంట. మంచిగా ఆ పెద్ద పెద్ద గిఫ్ట్స్, పెద్ద పెద్ద టూర్లు, పెద్ద పెద్ద ట్రిప్స్ ఇలాంటివి నాకు హ్యాపీనెస్ ఇస్తాయో లేదో నాకు తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నాకున్న చిన్న ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం. ఇందాక ఎస్వీబీసీ ఛానల్, టీటీడీ ఛానల్ చెప్పాను కదా, అదే ఇది. ఇక్కడ నుంచి మనకి టెలికాస్ట్ అవుతుంది. ఇది గజస్తంభం ఏరియా. అండ్ మాడవీధుల దగ్గరికి అయితే వెళ్తున్నాం. ప్లస్ లడ్డూస్ కూడా తీసుకోవాలి. అండ్ ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ తీసుకోవడం మన ఆనవాయితీ అయిపోయింది. పిల్లలు ఇష్టం ఉన్నా లేకపోయినా ఫోర్స్ఫుల్గా అయినా మొత్తానికి ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాం. అది కామన్, ఎందుకంటే అదొక మెమొరబుల్గా ఉండిపోతుంది లైఫ్ లాంగ్. పలానా చోటుకు పలానా డేట్న వెళ్ళాము అనేది ఒక మెమరీ, అలా తీసుకున్నాం అనమాట. సో తిరుమలకి వెళ్తే మన భక్తి ఎంత ఉంటుందో మన మీద కేర్ కూడా చాలా తీసుకోవాలి. సో ఇలా సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నారు మా వారు. ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయడం మా వారికి ఇష్టం. ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి అయితే ఉదయం వచ్చి ఆఫ్టర్నూన్ ద్వారా వరకు ఇక్కడే ఉంటాము. కాకపోతే ఈరోజు మేము ఏంటంటే తిరుమల దర్శనంతో పాటు అక్కడ చూడాల్సిన ప్లేసెస్ కొన్ని చూడాలని ప్లాన్ చేసుకున్నాము. అందుకని ఎక్కువసేపు ఉండకుండా ఒక అర్ధ గంట అయితే స్పెండ్ చేసి దండం పెట్టుకుని లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాం అనమాట. సో తిరుపతికి వెళ్ళి వచ్చాము అని అందరికి తెలిస్తే ఇంకా ఆటోమేటిక్గా అందరూ, అంటే రేర్గా వెళ్ళే వాళ్ళందరూ దేవుడు ప్రసాదం అనగానే అందరూ అడుగుతారు కదా, సో ఎక్కువగానే తీసుకెళ్తాం ప్రతిసారి. మేము ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వెళ్ళినా కూడా రిపీటెడ్గా అడుగుతూనే ఉంటారు, మేము ఇస్తూనే ఉంటాము. అది దేవుడి ప్రసాదం కదా, ఎంత పంచితే అంత మంచిది అని నేను ఎక్కువ శాతం వచ్చినప్పుడల్లా తీసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, మనకి ఎదురు పడే వాళ్ళందరూ లడ్డు కవర్స్తోనే ఎదురవుతున్నారు. సో క్లైమేట్ కూడా అంత ఎండ లేదు, అలా అని వర్షం కూడా లేదు, మంచిగా చల్లగా అనిపించింది. అండ్ మేము దారిలో వెళ్తుంటే మా వారికి కూడా నామాలు పెట్టించారు. అంటే ఇందాక మేము పెట్టించుకున్నప్పుడు దగ్గరలో లేరు. ఇది వచ్చేసి ఈ ద ఈ వే ఏంటంటే దర్శనం అయిపోయి బయటకు వచ్చే వాళ్ళు ఇటే రావాలి. సో దర్శనం అయిపోయి బయటకు వచ్చేవాళ్ళు అనమాట. ఎగ్జాక్ట్గా దర్శనం అయిపోయి బయటకు వచ్చినాక లెఫ్ట్ సైడ్లో ముందుకెళ్తే లడ్డూ కౌంటర్ ఉంటుంది అనమాట ఈ దారిలో మీకు కనిపిస్తున్న ప్లేస్లో. సో ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ధూప్ స్టిక్స్ అమ్ముతారు, అవే కడ్డీలు. అవేంటంటే స్వామివారికి వేసిన కడ్డీ ఆ పూలు ఉంటాయి కదా, ఆ పువ్వులని డ్రై చేసి దాని ద్వారా తయారు చేస్తారంట. ఇన్ కేస్ మీరు కనుక వస్తే ఈసారి ఖచ్చితంగా లడ్డు కౌంటర్స్ దగ్గర అవి అవైలబుల్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి స్మెల్ ఉంటాయి, మంచి బాగుంటాయి అసలు. అండ్ అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకు ఇదిగో యూట్యూబ్ ఇప్పుడు కనిపిస్తున్న ప్లేస్ లడ్డూస్ తయారు చేస్తారు. సో ఇది ఒక్కటే కాదు, చాలా మల్టిపుల్ ప్లేసెస్ ఉన్నాయి తిరుమల పైన. నాకు టూ త్రీ ప్లేసెస్ తెలుసు లడ్డూస్ చేసేవి. సో ఇదొకటి అందులో. ఇదిగోండి laddu counters, number of counters ఉంటాయి. ఎన్ని కౌంటర్స్ ఉన్నా అంత క్రౌడ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ మా వారైతే లడ్డూస్ తీసుకోవడానికి వెళ్ళారు, నేను యశ్వత్ అయితే మంచిగా రిలాక్స్ అయి కూర్చున్నాం అనమాట. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో ఈ ఇయర్. అండ్ ఫైనలీ లడ్డూస్ తీసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే మేము ఉచిత భోజనం దగ్గరికి వెళ్తున్నాం. మధ్యలో ఇదిగోండి వరాహస్వామి టెంపుల్ అనమాట ఇది. ఎప్పుడైనా సరే తిరుమలకి వెళ్తే ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసుకొని తర్వాత మనము స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. మేము కూడా అలానే వెళ్ళాము, కాకపోతే ఆ టైంలో మొబైల్ లేదనమాట. సో అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఫైనలీ ఇదిగోండి మన వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి అయితే వచ్చేసాము. మేము ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవ్వటానికి ముందే వెళ్ళిపోయాము అనమాట. ఉదయం టిఫిన్ తినలేదు, డైరెక్ట్ లంచ్కి అయితే వెళ్తున్నాము. సో ట్వెల్వ్ తర్వాత వెళ్తే ఆ డోర్ నుంచి పెద్ద క్యూలోనే వెళ్ళాలి. సో ట్వెల్వ్ కాలేదు కాబట్టి డైరెక్ట్ వదిలేసారు వెళ్ళటానికి. లెవెన్ నుండే లంచ్ పెడతారనమాట ఇక్కడ. సో నేను ఆల్రెడీ అన్నప్రసాద కేంద్రం గురించి వీడియో కూడా చేశాను, చూడని వాళ్ళంటే మన ఛానల్ నేమ్ కింద ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ ఒక త్రీ డిజిటలైజేషన్ ఒక పెయింట్ ఉంటుంది. అండ్ దీని మీద ఎవరు వేశారన్న నేమ్ ఎక్కడా ఉండదు. చాలా గ్రేట్ అన్నట్టు ప్రతిసారి చెప్తాను నేను ఈ మాట. నిజంగా గ్రేట్. ఒక చిన్న విషయానికి కూడా మెన్షన్ చేసే రోజులు, మరి తనే వేయించుకోలేదో టీటీడీ వాళ్ళే వేయలేదో మనకు తెలియదు, కానీ నిజంగా గ్రేట్ ఆర్టిస్ట్ అబ్బా, చాలా బాగా అనిపించింది నాకు. ప్రతిసారి ఏది చూసినా ఫస్ట్ సారి చూసినట్లే చూస్తూ ఉంటాను నేను, అంత బాగా అనిపిస్తుంది. అండ్ ఫైనలీ చాలా ఖాళీ ఉంది, ఎందుకంటే లెవెనే అవుతుంది, లంచ్ టైం కాలేదు కాబట్టి చకచకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం మేము లంచ్ చేద్దామని చెప్పి.
సో లోపలికి వెళ్ళి వెళ్ళంగానే ఇదిగోండి సేవ వాళ్ళు, నాకు ఈ సేవ వాళ్ళని చూడంగానే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. సో అరిటాకు వేసి ఒక వడ, ఇంకా కొబ్బరి పచ్చడి, ఇంకా బెల్లపన్నం ప్రసాదం పెట్టేసి రెడీగా ఉంచారు. గ్లాస్ ఉంచేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి కూర్చుండేసామన్నమాట. సో ఇవి ఆల్రెడీ ఇట్లా వేసి ఉంటారు. సో వెళ్ళి వెళ్ళంగానే రైస్ బెల్లపన్నం అయితే ముందు స్వీట్తో మొదలు పెట్టాము. సో నేను మా వారు పిల్లలు ఇద్దరం కలిసి కూర్చున్నాం అనమాట. సో ఖచ్చితంగా తిరుమలకి వెళ్ళి అన్నప్రసాదం మిస్ అయితే మాత్రం నిజంగా ఫీల్ అవుతారు.
అన్ని తుణుదానస్తాం.
ఎంత బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ సాంబారు, రసము, తర్వాత పెరుగుతో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మా లంచ్ అయితే హ్యాపీ కంప్లీట్ చేసుకున్నాము. తిరుమల మొత్తం మీద ఎక్కడ వెతికినా ఎంత టేస్టెడ్ ఫుడ్ అయితే దొరకదు. నాకు ఇక్కడ తినటమే ఇష్టము. ఒకసారి లాస్ట్ టైం అయితే ఫోర్ టైమ్స్ ఇక్కడే తిన్నాం మేము. పిల్లలు సరిగ్గా తినట్లేదు కానీ నేను మా వారైతే మంచిగా తింటున్నాం. సో ఒకసారి ఒక బంతి అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ రోకి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అరేంజ్ చేసేస్తారనమాట వెంగమాంబలో. ఎందుకు కొన్ని వేల మందికి ఎలా చేస్తారు? మన ఇంట్లో మనం ఉన్నదానికంటే ఒక్కరు ఎక్స్ట్రా వచ్చినా మనం చాలా ఇబ్బంది పడతాము. అలాంటిది కొన్ని వేల మంది తింటారు ఒక రోజుకి. ఎలా చేస్తారంటే నిజంగా దేవుడు చాలా గ్రేట్, అంతా దేవుడు అనుగ్రహమే అనిపిస్తుంది నాకు ఎస్పెషల్లీ ఈ అన్నప్రసాద కేంద్రం చూసినప్పుడు. ఇదిగో ఇదేంటంటే మనము ఇక్కడ మనము ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు, డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు. అమ్మో మనము తిని కిందకు వచ్చిన తర్వాత ఇదైతే ఉంటుంది అనమాట మిషన్. సో ఆ ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఏంటంటే ఇక్కడ కీ చైన్ మీద నేమ్స్ రాసేది, ఇంకా రైస్ గ్రెయిన్ మీద నేమ్స్ రాసేది కనిపించాయి. సో క్వైట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకా మేము కీ చైన్స్ మీద నేమ్స్, ఇంకా రైస్ గ్రెయిన్ మీద నేమ్స్ రాయించుకున్నాము. అది చిన్న జస్ట్ మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ దాకా పట్టింది. సో ఫైనల్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నా నేమ్స్. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అవి అంటే అవి రీజనబుల్ ప్రైసే, ఫిఫ్టీ రూపీసే తీసుకున్నారు ఈచ్ వన్. సో మేమైతే ఫైనల్గా అవి తీసేసుకున్నాం. అండ్ రైస్ గ్రెయిన్స్వి ఇంకా టైం ఎక్కువనే పట్టింది.
అంటే తీయమంటారా ఏంటి అక్కడ మిమ్మల్ని?
సో ఇది కూడా ఒక రకమైన టాలెంటెడే కదా, చాలా టాలెంటెడ్ పర్సన్ అనిపించింది. బాగా రాశారు. తిరుమలలో చాలా చోట్ల ఉన్నాయి. ఇదైతే రైస్ గ్రెయిన్తో రాశారని చెప్పాను కదా, అదనమాట. రాసేసి ఒక దాంట్లో లోపల వేసి గమ్ వేసి అంటించి ఇచ్చారనమాట. సో మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను, లేకపోతే షార్ట్ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి రైస్ గ్రెయిన్ ఇలా వేశారు. ఫైనల్గా అవన్నీ కంప్లీట్ చేసేసుకుని మేమైతే ఇంకా తిరుమలలో కొన్ని ప్లేసెస్ చూడాలి అనుకుంటున్నాము. సో అక్కడికైతే వెళ్దామని ఫైనల్గా స్వామివారికి నమస్కరించుకుందామని, ఎందుకంటే మళ్ళీ ఇక్కడికైతే రాము. సో మళ్ళీ పునర్దర్శనం ప్రసాదించు తండ్రి అని దండం పెట్టుకొని అక్కడి నుంచి అయితే లేపాక్షి సెంటర్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుండి నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము, మే మా జర్నీ ఎలా సాగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను, మీరు చూడాలని ఆశిస్తున్నాను. So to be continued in the next video. So please press the bell icon and follow my channel. Thank you, thanks for watching.